ఈమెకు కూడా ఉందా పేరు ఆంధ్రదేశంలో?
చదవమని రాముడి పేరు ఉంది అయ్యా.
ఆమెకు కూడా ఉందా?
అరే చిలక జోస్యం రికార్డు ఉంది యావత్ భారతదేశంలో. చూసా బాబు చిరంజీవి రాముడు ఆశీర్వదిస్తాడమ్మ. ఈ ఆశీర్వాదం చేస్తే ఎలాంటి విషయానికి ఎలాంటి రాముడు నీకు దొరకడు. ఇట్లా మంచి మీకు అనురాగ ప్రేమ మంచి బాధ్యత ఎలాంటి నీకు దొరకదు. కాబట్టి ఆ రికార్డు ఉంది. బాబా వచ్చాడు, బాబా వచ్చాడు. ఈ జ్యోతిష్యంలో ఎటువంటి విషయమైనా సరే ఒకే మాటగా మహా పట్టుదలగా ఉంటాం. ఎవరి చేతిలో చిక్కలేదు, ఎవరి చేతిలో ఓడిపోలేదు. రాబోయే గురించి ఆలోచిస్తాం, రోజు గురించి కాదు. ఇవ్వాలి ఇవ్వాలి రేపటి మాట రూపంలో ప్రతి సమయం ప్రతి విషయము ఏ కష్టం వచ్చినా అన్నీ ఆదుకుంటాం. కానీ స్వార్థం లేదు. అందరికీ సరిసమానంగా ప్రతి విషయం సపోర్ట్ ఐడియా ఇట్లా కాదు ఇట్లా చేయాలనేది మంచి ఐడియా ఇచ్చి చెప్పడమే నీ ధర్మం. వినుకుంటే వాళ్ళ కానీ ఏ కష్టం వచ్చినా ఇద్దరిది ఒకే మాట, పాలమూలది ఒకే మాట ఉంటే ఎవరేం చేయలేరు. ఇద్దరిది ఒకే మాట ఉండాలి. భర్త మాట భార్య, భార్య భర్త. అదే జీవితం అలా సంతానానికి ఇద్దరు సంతానం ఉంది అదృష్టం. పిల్లల చదువు, జీవిత ఆశయం, గృహము అని కొద్ది రుణ బాధలు, అది ఇబ్బందులు ఉన్నాయి. అది సాధిస్తామా అవుతుందా లేదా అనుకుని గ్యారంటీ సాధించే సమయం వచ్చింది. అది ఈ నెల నుంచి నెల ఆఖరు వచ్చే నెలలో అన్నీ ఒకే అయిపోతాయి. అది ఆ భగవంతుడు ఉన్నారు. ఎక్కువ మైండ్ పెట్టుకోవద్దు, అన్ని డెలివరీ చేయాలి. రాబోయే గురించి ఆలోచించు, రోజు గురించి కాదు. వాళ్ళు ఇవ్వాలి రేపటి మా రూపంలో ప్రతి సమయం ప్రతి విషయము ఈ సంవత్సరంలో అనుకుని గ్యారంటీ సాధిస్తాం. నేను బాబా వచ్చాను, నువ్వు అనుకుని సాధిస్తూ ఇద్దరు మాత్రం కోపతాపాలు పది నిమిషాలు.